ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఒకప్పటి స్టార్ హీరో కూతురు, కమెడియన్ మేనకోడలు. అదేనండి సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకటేష్ భార్యగా నటించిన భాగ్యం. ఈమె పేరు ఐశ్వర్య రాజేష్ అనే సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈమె తాత అమర్నాథ్ పంతొమ్మిది వందల యాభై అరవై దశకంలో టాలీవుడ్లో హీరోగా వెలుగు వెలిగాడు. తండ్రి బాటలోనే ఐశ్వర్య రాజేష్ తండ్రి రాజేష్ కూడా సినిమాల్లో అడుగుపెట్టాడు. ఐశ్వర్య రాజేష్ తెలుగులో world famous lover, Tuck Jagadish, రిపబ్లిక్తో పాటు మరికొన్ని సినిమాలు చేసింది. నటిగా ఈ సినిమాలు ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టినా కమర్షియల్గా మాత్రం సక్సెస్ను అందివ్వలేకపోయాయి. తమిళంలో హీరోయిన్గా డిఫరెంట్ కాన్సెప్ట్లతో కూడిన మూవీస్ చేస్తూ సెపరేట్ ఫ్యాన్ బేస్ను ఏర్పరచుకుంది ఐశ్వర్య రాజేష్. ఐశ్వర్య రాజేష్ ఇప్పుడు సినిమాల్లో రాణించినప్పటికీ ఒకప్పుడు కష్టాలను చవిచూసింది. ఈమె ఎనిమిదేళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయింది. ఈమె తండ్రి రాజేష్ జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన నెలవంక మూవీతో హీరోగా పరిచయమయ్యారు. ఈ సినిమాలో సలీం పాత్రలో అసమాన నటనను కనబరిచారు. తొలి మూవీనే హిట్ కావడంతో రాజేష్కు అవకాశాలు క్యూ కట్టాయి. జంధ్యాల దర్శకత్వంలోనే వచ్చిన రెండ్రోజుల సీత, ఆనందభైరవి సినిమాల్లో కూడా రాజేష్ హీరోగా కనిపించారు. చిరంజీవి పల్లెటూరి మొనగాడు, బాలకృష్ణ సీతారామ కళ్యాణంతో పాటు నలభైకి పైగా సినిమాల్లో విలన్గా నటించారు. తన విలనిజంతో ప్రేక్షకుల్ని మెప్పించారు. ఇంత సక్సెస్ సాధించిన రాజేష్ ఇంట్లో పెద్దలను కాదని ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత తాగుడుకు అలవాటు పడి ముప్పై ఎనిమిదేళ్ల వయసులోనే లివర్ డ్యామేజ్ కారణంగా కన్నుమూశారు. రాజేష్కు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. ఆ కుమార్తె ఐశ్వర్య రాజేష్. తండ్రి చనిపోయినప్పటికీ ఆమె వయసు ఎనిమిదేళ్లు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన ఐశ్వర్య రాజేష్ తర్వాత ఇద్దరు అన్నదమ్ముల్ని కోల్పోయింది. మొదటి అన్నయ్య లవ్ ఫెయిల్యూర్ కారణంగా సూసైడ్ చేసుకున్నారు. తర్వాత అన్నయ్య రోడ్డు ప్రమాదంలో కారులో వెళ్తుండగా మరణించారు. ఐశ్వర్య రాజేష్ ఫ్యామిలీలో అందరూ తెల్లగా ఉంటారంట. ఐశ్వర్య రాజేష్ మాత్రం నల్లగా పుట్టిందని చాలా బాధపడేదంట. కానీ ఆ నలుపే తనకి వరంగా మారింది. మొట్టమొదట సీరియల్లో రాణించిన ఐశ్వర్య రాజేష్ తర్వాత సినిమాల్లో రాణించింది. సంక్రాంతికి వస్తున్నాం మూవీలో భాగ్యం అనే క్యారెక్టర్లో నలుగురు పిల్లల తల్లిగా నటించిన ఐశ్వర్య రాజేష్ సుడల్ అనే వెబ్ సిరీస్లో తన యాక్టింగ్ నచ్చి అనిల్ రావిపూడి ఈ అవకాశం ఇచ్చినట్లు ప్రమోషన్స్లో ఐశ్వర్య రాజేష్ చెప్పింది. ప్రస్తుతం తమిళంలో మూడు, కన్నడంలో ఓ సినిమా చేస్తుంది ఐశ్వర్య రాజేష్. మొత్తానికి ఐశ్వర్య రాజేష్ తాత, తండ్రి, మేనత్త వారసత్వ బాటలో సినిమా రంగంలో రాణిస్తుంది. తండ్రిని చిన్నతనంలోనే కోల్పోయినప్పటికీ, తన అన్నదమ్ముల్ని కూడా కోల్పోయినప్పటికీ తన తల్లిని దగ్గరుండి చూసుకుంటుంది ఐశ్వర్య రాజేష్.